హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా వీడియో ఫస్ట్ టైం చూసినట్టయితే please like, share and subscribe friends. Okay friends, మరి ఈరోజు టాపిక్ ఏంటనేది చెప్పేసుకుందామా? అసలు ఈరోజు టాపిక్ చాలా విషాదం అండి. ఎంత బాధాకరంగా ఉందంటే వీళ్ళు మనుషుల మృగాల అన్నట్టు తయారయ్యారండి. నేటి సమాజంలో మనుషులు వీళ్ళు మనుషుల మృగాలు అన్నట్టు తయారయ్యారు. ఏమీ లేదండి, పాపం ఒక అమ్మాయి మొక్కు తీర్చుకుందామని ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళిందంట. ఆంజనేయ స్వామి గుడికి వెళ్తే పాపం భజన కార్యక్రమం, ప్రసాదాలు అవి తిన్నారు, పూజ చేసుకున్నారు, మొక్కు తీర్చుకున్నారు. కొద్ది ప్రసాదం తిన్న తర్వాత అల్పాహారం సేవించినాక భజన చేస్తున్నారంటే వెళ్ళి భజనలో కూర్చున్నారు. ఇక నైట్ నిద్రపోతుంటే ఒక రాత్రి కూడా ఎవరికైనా యూరిన్ ప్రాబ్లం అనేది ఉంటుంది కదండి, టాయిలెట్ అనేది వస్తుంది కదా. ఆ టాయిలెట్ పోస్తుందామని ఆమె బాత్రూమ్కి వెళ్తే బాత్రూమ్ తాళాలన్నీ డోర్లు లాక్ చేస్తున్నాయంట. ఉంటే సర్లే అని ఇంకో మనిషిని తీసుకొని తను అటు గుట్ట వైపు, ఆ ఎత్తైన కొండల వైపు వెళ్తుంది. ఎక్కడైనా ఎవరు లేని ప్రదేశంలోనే తను టాయిలెట్కి వెళ్దామని వెళ్తుంది, ఆడపిల్ల కాబట్టి. ఈ వెనకాల మనిషిని కూడా తీసుకెళ్లారు. తీసుకెళ్ళినా సరే అందులోనే పనిచేసే ఒకడండి, అదే గుడిలో పనిచేసే ఒకడు ఆ గమనించి వాళ్ళు ఆ టైంలో త్రీ ఆ టైంలో వెళ్ళే త్రీ నుంచి త్రీ థర్టీ టైం అండి, ఆ టైంలో వెళ్ళే ఆ ఆవిడ్ని గమనించి వాడు ఇంకో బ్యాచ్కి ఫోన్ చేశాడండి. ఫోన్ చేస్తే అక్క పక్కనే తాగుతూ కూర్చున్నారంట ఆ వెధవలతో. వాళ్ళు వెంటనే వచ్చేసేసి వాళ్ళ నిర్మానుష ప్రాంతంలో పాపం ఆవిడ టాయిలెట్ కని వెళ్దాం అనుకున్న ఆవిడ మీద అత్యాచారం చేశారంటే వెనకాల తీసుకెళ్ళిన మనిషిని కాళ్ళు చేతులు కట్టేసి మళ్ళీ ఆ మనిషి దగ్గర ఒక ఒక ఇద్దరిని కాపలా పెట్టారంట. ఆ అమ్మాయి మీద తెల్లారే వరకు చేస్తూనే ఉన్నారంట. ఎంత అమానుషం అండి. ఒక దైవ దర్శనానికి వెళ్ళి ఎంతో పవిత్రమైన ప్లేసు, అందులో ఆంజనేయ స్వామి గుడి, భూత ప్రేతాలను సైతం పారగొట్టే ఆంజనేయ స్వామి కళ్ళారా ఎలా చూస్తూ ఉండగలిగేవయ్యా అలాంటి వెధవలు? అక్కడే చంపేయాల్సింది కదా, ఎందుకయ్యా వాళ్ళని ఇంకా క్షమించావు? నిజంగా నా మనసు కలగా అనిపిస్తుందండి, ఎందుకు ఇంకా వాళ్ళని క్షమించడం, అక్కడే చంపేస్తే కాదు. పాపం ఆవిడి తెల్లారులు అఘాయిత్యం చేస్తుంటే ఎట్టకేలకు మార్నింగ్ బెదిరించేసి తనని తనతో పాటు వెళ్ళిన మనిషిని బెదిరించేస్తే ఎవరైనా బయటికి చెప్తే ప్రాణాలు తీసేస్తామని బెదిరిస్తే ఆవిడ ఆ కనుకృతో నిదానంగా వెళ్తూ ఆ కట్లు కట్టేశారు కదండి ఖాళీ చేతులకి, అతని కట్లు విప్పి తనని సేవ్ చేసి మళ్ళీ ఆ అమ్మాయి అతన్ని తీసుకొని పోలీస్ స్టేషన్ వాళ్ళిద్దరూ కలిసి వెళ్ళారు. వెళ్ళి కంప్లైంట్ ఇచ్చారు. వెధవలు దొరికారండి, కానీ పోయిన జీవితం తిరిగి వస్తుందా? ఆమె బాధను తీర్చగలరా చెప్పండి? అంత పవిత్రమైన ప్రాంతాల్లో ఇలాంటి ఎద పనులు చేసేవాళ్ళని ఇంకా కేసులు శిక్షలు ఏంటంటే నేరం ప్రూవ్ అయినాక విత్ ఇన్ స్పాట్ లో చంపేయాలండి అలాంటి వెధవల్ని. ఎట్టి పరిస్థితులు అలాంటి వెధవల్ని బతకనివ్వకూడదు.
ఇలా శిక్షలు నేరాలు అనుకుంటూ స్టేషన్లు కోర్టులు అంటూ వాళ్ళని తిప్పుతూ ఉంటే ఇలాంటి వెధవలు వెళ్తున్నాంగా వస్తున్నాం కదా అనుకుంటున్నారు. ఇలాంటి వాళ్ళని స్పాట్ లో నూరేసేయాలి, స్పాట్ లో షూట్ చేసేయాలి. అంత కోపం వస్తుందండి. ఒక దైవ దర్శనానికి వెళ్ళిన ఒక వనిత మీద చేసే పనులండి, ఒక స్త్రీ మీద చేసే పనులు అవి. ఇంత నీచంగా తయారయ్యారంటే. ఇంకో ఇన్సిడెంట్ కూడా జరిగిందండి మన భారతదేశంలోని. జర్మనీ నుంచి ఒక అమ్మాయి వచ్చిందంట. ఆ అమ్మాయి మీద అత్యాచారం చేశారంట. తను తన ఫ్రెండ్ని చూద్దామని వచ్చింది. ఇప్పుడు చోటకి వెళ్ళిన తర్వాత కొద్దిగా మన భారతదేశంలో ఏమున్నాయో టూరిస్ట్ ప్లేసెస్ చూద్దామని ఆమెకి అనిపించవచ్చు కదా. ఆ టూరిస్ట్ ప్లేసెస్ చూసేసిన తర్వాత తన రిటర్న్ జర్నీలోని పాపం క్యాబ్ కోసమో దేనికోసమో వెయిట్ చేస్తుంది. ఫ్లైట్కి వెళ్దామని, ఎయిర్పోర్ట్కి వెళ్దామని వెయిట్ చేస్తుంటే ఆమెని లిఫ్ట్ ఇస్తామని చెప్పి, వేరే దేశం అమ్మాయి కదండి, మన దేశం వాళ్ళు అయితే ఇంతమంది మగాళ్ళు ఏంటని కొద్దిగా ఆలోచించేవారు. వేరే దేశం కొద్దిగా కల్చర్ తెలిసిన అమ్మాయి అయి ఉండొచ్చు, ఏమోలే లిఫ్టే కదా, మంచోళ్ళలాగా ఉన్నారు కదని నమ్మి ఎక్కినందుకు ఆమె నిర్మానుష ప్రాంతంలోకి తీసుకెళ్లి అత్యాచారం చేశారు, రేప్ చేసేసారు అమ్మాయిని. ఆ అమ్మాయి కంప్లైంట్ ఇచ్చింది. కంప్లైంట్ ఇస్తే సుఖం ఏంటండి, వాళ్ళని పట్టుకున్నారు, ఇస్తే సుఖం ఏంటి, పోయినా ఆమె జీవితం తిరిగి వస్తుందా? ఏం చెప్పుకుంటారండి విదేశీ వాళ్ళు వచ్చి, ఓ ఆ భారతదేశమా, ఆ భారతదేశంలోని చిత్తకార్తె కొడుకుల్లాగా తెగ ఎగబడిపోతారు. పరాయి దేశం అమ్మాయి వచ్చిందన్న మర్యాద కూడా ఇవ్వరు. కనీసం పరాయి దేశం అమ్మాయి అని కూడా ఎంత ఇంచెత్తు కూడా ఆలోచించరు. ఆడ దేశం వాళ్ళని నా జీవితాన్ని నాశనం చేస్తున్నారు, మనలాంటి వాళ్ళు వెళ్తే అక్కడ బ్రతికే లేదు అని మన దేశం గురించి ఎంత బ్యాడ్ గా చెప్పుకుంటారండి. మన దేశ పరువుని ఈ ఎదవలందరూ కలిసి తీసేస్తున్నారండి. ఇలాంటి కామపు ఎదవలు తీసేస్తున్నారు. ఒకప్పుడు భారతదేశం అంటే మహోన్నతమైన దేశం, ఎంతో పరువు ప్రతిష్టలకి మన దేశాన్ని చూసి సభ్యత సంస్కారం కట్టు బొట్టు అన్ని నేర్చుకున్నారు విదేశీ వాళ్ళు. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? ఈ వెధవలు చేసిన పనికి ఆహా భారతదేశంలో విదేశీయులను కూడా వదలట్లేదండి. ఇదివరకు కూడా ఒక ఇద్దరు అమ్మాయిలు ఒక ఇద్దరు అబ్బాయిలు అయితే ఇలాగే జరిగింది. ఏంటంటే వీళ్ళు టూరిస్ట్ ప్లేసెస్ కని వస్తారు, వాళ్ళ మీద ఈ ఎదవలు ఉంటారు కదండి, నీచపు నికృష్టపు ఎదవలు. వీళ్ళు కన్నేసి వాళ్ళ జీవితాన్ని నాశనం చేయడం. వెళ్ళి ఇప్పుడు అమ్మాయి వాళ్ళ దేశంలో చెప్పదా భారతదేశం గురించి ఎంత బ్యాడ్ గా చెప్పుకుంటారండి. కనీసం సెన్స్ కూడా లేదు, అంత నీచులు. చదువుకున్న ఎదవలేమండి, పెద్ద పొజిషన్ లో ఉన్న ఎదవలు కూడా చేస్తున్నారండి ఇదే పనులు. చిల్లర చిల్లరగా తిరిగే ఎదవలు చేస్తున్నారండి ఎవరి వరకు బ్లేడ్ బ్యాచ్ కాదండి, పెద్ద పెద్ద డబ్బున్న మహోన్నతమైన వాళ్ళు కూడా చేస్తున్నారు ఇలాంటి పనులు. అంటే మాఫీ చేసేయొచ్చనా, డబ్బుతో మనుషులు కొనేయొచ్చు అనుకుంటున్నారా?
ఏ ఆడదాని మొహం చూడట్లేవా? చిన్నప్పుడు లెగిసిన కాంచి నీ తల్లి మొహం చూస్తున్నావు, నీ చెల్లి మొహం చూస్తున్నావు, నీ అక్క మొహం చూస్తున్నావు, ఆ నీ అమ్మ, అమ్మమ్మ, నానమ్మ, నీ అత్త, మేనత్త, మేన ఇలా ఎంతో మంది ఉంటారు మీ జీవితంలో రిలేషన్స్, రక్త సంబంధాలు అందరినీ చూస్తున్నారు. మరి పరాయి ఆడదాన్ని ఎందుకు అలా చూస్తున్నావు? నీ పెళ్ళాం మొహం కూడా చూస్తావు పెళ్ళయ్యి, మరి ఎందుకు చూస్తున్నావు? నీ పెళ్ళాన్ని, నీ అమ్మని, నీ అక్క, నీ చెల్లిని ఇలా చేస్తే ఏం చేస్తావు? ఏం చేస్తావు? ఇలాంటి వెధవల్ని చుప్పు చుప్పు కొట్టాలండి నిజంగా. ఏం చేస్తారండి వాళ్ళు చెప్పండి? ఇలాంటి వెధవలకు సిగ్గు, మానం, మర్యాద ఇలాంటివి ఏమి ఉండవండి. ఏంటంటే ఆడది దొరికితే చాలు చిత్తకార్తి కుక్కల్లాగా తయారయ్యారు. ఎంత రోతగా తయారయ్యారంటే అంత రోతగా తయారయ్యారు. ఆ ఎదవలకు ఒక్కటి అర్థం కావడం లేదండి. వాళ్ళు దానికోసం వెంపర్లాడుతున్నారు కానీ ఆ ఎదవలు పుట్టింది అదే పవిత్రమైన ప్లేస్ నుంచి అని ఆ ఎదవలు తెలుసుకోలేకపోతున్నారు. ఇలాంటి వెధవలకి హిందూ ధర్మశాస్త్రం ప్రకారం అయితే సచ్చినా కూడా ఆ భగవంతుడు మామూలుగా వదలడండి. ఇలాంటి వాళ్ళ ప్రేతాలు పిశాచులై తిరుగుతుంటారంట సచ్చినాక. అంటే ఇలాంటి కామపు పిశాచులు అన్నమాట, కామపు రాక్షసులుగా కూడా తిరుగుతుంటారు. ఇలాంటి నీచమైన వాళ్ళకి, నికృష్టమైన వాళ్ళకి భూమి మీద బతికే అర్హత అయితే ఇవ్వకూడదండి. వితిన్ స్పాట్ లో చంపేయాలండి. చంపేస్తేనే ఒక్కడిని చంపేస్తే ఇలాంటి పనులు చేస్తున్న వాడిని వరస పెట్టి చంపుకొస్తుంటేనే ఇదే పని చెయ్యాలంటే ఎవరికైనా వెన్నులో వణుకు పుట్టాలి. ఎందుకురా మేము ఈ పని చేశాము అని ప్రతి నా కొడుక్కి వెన్నులో వణుకు పుట్టాలి. ఆడదాని మొహం చూడాలంటేనే వణికిపోవాలి ఏ విధమైన. మరి ఇలాంటి పనులు చేసే విధవల్ని ఏం చేయాలండి? నేటి సభ్య సమాజం తలపించుకునే మనుషులండి ఇవి. ఏ డబ్బులుంటే ఏ వేసే గృహానికి పోతే ఆ వేసిస్తుంది కదా సుఖం. అంటే ఆ వేసికి డబ్బులు ఇస్తా కూడా డబ్బు సంపాదన కూడా సంపాదించలేని చేతకాని విధవలు అనమాట. ఎక్కడ ఏ ఆడది దొరుకుద్దా నిర్మానుష ప్రాంతాల్లోని, ఏ ఆడది ఒంటరిగా దొరుకుద్దా అని అమ్మాయి జీవితంతో ఆటలాడుకుందామని చూసే ఎదవలండి. ఎందుకంటే వీళ్ళు పెళ్ళాం బిడ్డలకు కూడా ముద్ద పెట్టే ఎదవలు కాదండి. ఎందుకంటే వాడికి అదే సుఖం కావాలంటే ఏ వేసే గృహాలకు వెళ్ళాలంటే సుఖాలు దొరుకుతాయి ఎదవలు. ఎందుకంటే వాళ్ళకి రూపాయి కూడా సంపాదించలేని వెధవలు అన్నమాట. అలాంటి వెధవల్ని నిలువున పాతేయాలి. ఎక్కడ ఏ ఆడది నిలు నిర్మానుష ప్రాంతాల్లో దొరికితే దాని మీద ఇలాంటి మానభంగాలు, అత్యాచారాలు చేసి వాళ్ళ చెవుల్లో ముక్కుల్లో కూడా మెడల్లో తీసుకొని వెళ్ళిపోతారు అత్యాచారాలు చేసి పైగా. ఎందుకంటే వీళ్ళు ఎదవలు కదండి, చేతగాని సన్నాసులు కదా, వీళ్ళకి అదే బతుకనమాట. ఆ డబ్బులతో తాగేసేసి మళ్ళీ ఇంకొక ఆడది దొరికితే దాని మీద పడ్డం అనమాట. ఎక్కడ నిర్మానుష ప్రాంతాల్లో దొరుకుతుందో ఎక్కడ కాపు కాసుకొని కూర్చుంటారు. ఎందుకంటే వీళ్ళు కష్టపడి వాళ్ళ భార్య బిడ్డలకు కూడా ముద్ద పెట్టరు, తల్లిదండ్రులకు కూడా ముద్ద పెట్టరు. ఇదే పని అనమాట. వాళ్ళకి లేచిన దగ్గర నుంచి ఇదే పని. దాన్ని ఏ ఆడ దొరుకుతుందో దాన్ని మానభంగం చేసి దాని మెడలో చెవుల్లో ఇచ్చుకెళ్ళిపోవడం, వాళ్ళ దగ్గర ఉన్న క్యాష్ దోచేయడం, వాటితో మళ్ళీ జల్సా చేయడం, మళ్ళీ ఇంకొకళ్ళని ఎత్తుక్కోవడం, ఇదే బ్రతుకండి ఇలాంటి వెధవలకి. ఇలాంటి వెధవలు కష్టపడరండి.
చదువుకున్న విధవలు కూడా ఒక అమ్మాయి మీద జాబులు చేస్తూ కూడా ఒక అమ్మాయి మీద అత్యాచారం చేశారు కారుల్లో డిగ్నిటీగా వెళ్ళి, ఆ జర్మనీ అమ్మాయి మీద. మరి ఇలాంటి ఎదవల్ని ఏం చేయాలండి? నిలువున ఉప్పు పాత్ర వేసేయాలి నిజం చెప్పాలంటే. మన దేశం చూసి ఎంతో మంది కట్టు బొట్టు ఎన్నో నేర్చుకుంటుంటే ఈ ఎదవల భారతదేశాన్ని పరువే తీసేస్తున్నారు. ఇలాంటి ప్రతినిత్యం మన సొసైటీలో జరుగుతూనే ఉంటున్నాయి ఫ్రెండ్స్. అందుకే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎవరు లిఫ్ట్లు ఇచ్చినా దయచేసి ఎక్కబాకండి. ఏ పుణ్యక్షేత్రాలకి వెళ్ళినా సరే టాయిలెట్లు కానీ దేవ దేవస్థానమే కదా, భయం ఎందుకు, దేవుడు ఉన్నాడు కదా అని గుడ్డి నమ్మకాలతోనే మీరు వెళ్ళి బలైపోకండి. వెళ్ళాలి అనుకుంటున్న నలుగురు ఐదుగురిని తోడు తీసుకుని వెళ్ళాలండి. ఒక్క ఇద్దరు వెళ్ళినా సరే, ఎందుకంటే వాళ్ళే ఒక ఐదారుగురు ఉంటున్నారు, ఎక్కడ సరిపోద్దండి? ఐదు ఆరుగురు ఏడుగురు వచ్చి పోరాడుకుంటుంటే ఎక్కడ పోరాడగలరు? ఇంకా పోరాడినా సరే చెప్పండి. ప్రతి చోట ఇలాగ ఒంటరిగా ప్రయాణించే వాళ్ళని వీళ్ళు టార్గెట్ చేసుకుంటున్నారు. మెయిన్ అదొకటి గుర్తుపెట్టుకోండి, ఒంటరిగా మహిళల్ని టార్గెట్ చేస్తున్నారు. నిర్మానుష ప్రాంతాల్లో ఉన్న వాళ్ళని, ఒంటరిగా లిఫ్ట్లు అడిగే వాళ్ళని ఎలాగైనా వీళ్ళ జీవితాలతో ఆడుకోవాలని టార్గెట్ చేస్తున్నారు. ఈ విధవులకి భార్య బిడ్డల ముద్ద పెట్టే శక్తి కూడా ఉండదు. అలాంటి నీచపు నా కొడుకులు ఇలాంటి సొసైటీలో చదువుకున్న నీచులు కూడా ఉన్నారు, చదువులేని నీచులు కూడా ఉన్నారు. రెండు వర్ణాలలో కూడా ఇలాంటి ఎదవలు ఉన్నారు. కాబట్టి be alert and red alert అండి. ఏ ఏమరపాటుగా ఉన్నా సరే మీ జీవితాలు విత్ ఇన్ సెకండ్స్ లో నాశనం చేయడానికి కన్నింగ్ యానిమల్స్ రెడీగా ఉంటాయి. Be careful.